ఈరోజు అంతర్జాతీయ యోగా డే సందర్భంగా ఈ ప్రోగ్రాం అరేంజ్ చేసిన ఎస్విఎస్ ప్యారడైజ్ వెంచర్ అండ్ శాంతినికేతన్ ఆర్గనైజ్ చేసిన ఈ ప్రోగ్రాంకి హాజరైనటువంటి పెద్దలు అందరూ కూడా, నాగరాజు అడ్వకేట్ గారు, ఇలా మీ ప్రమోద్ కుమార్ గారు, మన విహెచ్పి పవన్ గౌడ్, వీరేందర్ ప్రెస్ అందరు కూడా పెద్దలందరికీ మరియు టీచర్లకి, స్టూడెంట్స్కి ఈ అంతర్జాతీయ యోగా డే సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. ఇప్పటిదాకా పెద్దలందరూ చెప్పారు, యోగా మనది ఒక మనకు ఒక భారతదేశానికి ఒక గర్వకారణం ఏంటంటే దీని ఆరిజిన్ ఏదైతే యోగా అనే ఆరిజిన్ అనేది మన భారత్ కావడం మనందరికీ ఒక భారతీయుడిగా మనందరికీ ఒక గర్వకారణం ఇది యాక్చువల్లీ. ఎందుకంటే ఇప్పుడు 180 దేశాలలో భారతదేశంతో స్టార్ట్ అయిన ఇది 180 దేశాలలో ప్రజలు దీని యొక్క ఆవశ్యకత, దీని గొప్పతనం, దీనివల్ల దైనందిన జీవితంలో ఒక మనిషికి ఎంత దీనివల్ల ఉపయోగాలు అనేదాన్ని అందరు ఆచరిస్తున్నారు. అది భారతదేశానికి ఒక గొప్ప కారణం, గొప్ప ఒక గర్వకారణం ఇది. మన నిజం కూడా మన దేశం యొక్క గొప్పతనం అనేది బయట వాళ్ళకి తెలుస్తుంది, కానీ దురదృష్టం ఏంటంటే దాన్ని మనకు దాని విలువ తెలియట్లేదు. సున్నా నుంచి పడితే సైన్స్ ప్రపంచానికి మనం ఏది పరిచయం చేసింది మన భారతదేశం. ఏదైనా ఒక ఇది ఆయుర్వేదం కావచ్చు, సైన్స్ కావచ్చు, ఏదైతే మన మూలం ఇప్పుడు శాసిస్తున్నదో దాని ఆరిజిన్ అంతా కూడా మన భారతదేశంలో ఉంది. ఎప్పుడో మన సంవత్సరాల క్రితం దాని మీద అవపోస పెట్టిన అప్పుడు గురువుల కాలంలో కూడా ఒక శాస్త్రం బొట్టు పెట్టుకుంటున్నామంటే దానికి ఒక అర్థం ఉంది. మనం చేస్తున్న ప్రతి పనికి అర్థం ఉంది. ఇప్పుడు అందరం కూడా యోగాలు అని చెప్పేసి హాస్పిటల్ల చుట్టూ వేలకు వేలు ఖర్చులు, లక్షలకు లక్షలు ఖర్చు పెడుతున్నాం. ఎందుకంటే ప్రకృతి ఏదైతే ఉందో దానికి వ్యతిరేకంగా తయారైనాం. ముందు మనం చూస్తుంటే ఇప్పటికీ కూడా పెద్దలు ఎప్పుడైతే మనకి కొందరు 100 సంవత్సరాలు, 110 సంవత్సరాలు, 100 సంవత్సరాలు, 90, 100, 110 అనేది ఒకప్పుడు ఇది యావరేజ్ ఆయుష్. ఇప్పుడు 60, 70 అంటేనే షుగరు, బీపీ అది. మరి ఎందుకు ప్రకృతి ఒక విధంగా సెట్ చేసింది, దానికి వ్యతిరేకంగా పోతున్నాం. అంటే అప్పట్లో పని శ్రమ చేసేవాళ్ళు, ఆటోమేటిక్ ఎక్సర్సైజ్. ఇప్పుడు మనం ఖర్చులు పెట్టి ఏం డాన్సు? జాంబానా? ఏంద్రా? జుంబా. అంటే పైసలు పెట్టి డాన్సులు చేస్తున్నాం. నిరోధక వారోత్సవాల సందర్భంగా మనం ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఈ వారం రోజులు ఎంటైర్ జిల్లా తెలంగాణ రాష్ట్రంలో గవర్నమెంట్ పిలుపు మేరకు మేము చేస్తున్నాం. దాంట్లో భాగంగా ఈరోజు యోగా డే ఉంది కాబట్టి ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది కూడా పెడదామని ఇది చెప్పిన, ఇది ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ఇప్పుడు అందరు కలిసి ఒకటి అది పేపరే మాదక ద్రవ్యాల నిరోధక ప్రతిజ్ఞ ఇది. నేను మాదక ద్రవ్యాలపై జరుగుతున్న పోరాటంలో.